ఈ నా కొడుకు నాటకం ఆడి.
నాటకమా? ఏ, నా కూతురు సూరిబాబుతో గదిలో నుంచి బయటకు రాగాలేంది, నీ పెళ్ళాం పాలేరుతో మంచం మీద కనపడితే నాటకం అయిందా?
నాటకమే ఇది, మీరంతా కలిసి చేసిన కుట్ర.
నువ్వు చేసిన కుట్ర కంటేనా?
ఎత్తుకుపోవడానికి నువ్వేమన్నా నల్లపూసవా?
మంచం మీద ఉండాల్సిన నువ్వు మంచి కల ఎక్కావు. దేవుడు, నువ్వే చెప్పింది కుట్ర.
కుట్ర ఏంటండి బాబు? ఇదేంటండి అమ్మగారు, మీరే కదండి రాత్రి మంచి హ్యాపీగా ఇక ఇచ్చారు.
ఎందుకు అంత కోపం? నా కాబోయే తన్నుకు పోయించాక.
ఏయ్, మిమ్మల్ని అందరినీ మర్డర్ చేస్తా.
ఎందుకయ్యా మర్డర్లు? నా కూతురి కేసు ఇదే రచ్చబండ దగ్గర కలెక్టర్ తో విచారణ జరిపించారు కాబట్టి నీ పెళ్ళాం కేసు ఇదే రచ్చబండ దగ్గర విచారణ జరిపించాలి.
తల్లి చెల్లు, గల్లీ గల్లీ లెవెల్లో పోయింది పరువు, జిల్లా లెవెల్లో పోగొట్టుకోవద్దు. పాలేరుడు చిన్న అనే లెవెల్కు తీసుకురావద్దు. నిజం చెప్పే తల్లి చెల్లో.
అవును, ఇదంతా నేనే చేశాను. ఈవిడ కూతుర్ని ఎత్తుకుపోమ్మని సూరిబాబుతో నాటకం ఆడించానని చెప్పి నన్ను ఇలా మోసం చేసి.
సంతోషం, ఒప్పుకున్నావు కదా. విన్నారా మీరంతా విన్నారా? నా కూతురు నిర్దోషని తన నోటితో తనే ఒప్పుకుంది. ఏమ్మా, పెళ్లికి ఎదిగిన కొడుకున్న నువ్వే అవమానాన్ని తట్టుకోలేకపోతే పెళ్లి కావాల్సిన నా కూతురు ఏమైపోవాలి? శ్రీరాముడు భార్య శీలాన్ని నిరూపించడానికి అగ్ని పరీక్ష చేయిస్తే కూతురు శీలాన్ని నిరూపించడానికి నేను ఈ ప్రయోగం చేయించాను. తప్పైతే క్షమించండి. పదమ్మా.
నాకు వాడి శవం కావాలి. నువ్వు నా మొగుడువైతే భార్యకు జరిగిన అవమానాన్ని తీర్చగలిగిన వాడు.
నేను తీరుస్తాను, ఇంట్లో
రాను. ఆడి శవం నా కళ్ళారా చూసే వరకు ఆ కొంపలో నేను అడుగు పెట్టను, ఇక్కడే ఉంటాను. వాణ్ణి చంపు, వాణ్ణి చంపు.
చంపుకుంటే ఎదురుగానే ఉన్నాను. మా నాన్నకు ఈత వచ్చు దుర్యోధన్ రావు, ఆ సంగతి నాకు తెలుసు. నువ్వు సాక్ష్యం లేకుండా మా నాన్నను చంపి చేపల చెరువులో పారేశావు. ఇది తెలిసి ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నిన్ను సాక్ష్యం లేకుండా చంపటానికి. ఈ రోజు నుంచి నీకు నాకు బతుకు పందెం. నా చేతిలో నువ్వు చస్తావో, నీ చేతిలో నేను చస్తాను. సాక్ష్యం లేకుండా చంపాలి. ఈ పూటకు నీ పెళ్ళాం నీకు సాక్ష్యం. అందుకే చంపకుండా వెళ్ళిపోతున్నా.
నాకు వాడి శవం కావాలి, వాడి శవం కావాలి, శవం కావాలి, శవం కావాలి.
ఇన్నాళ్ళు తల్లి చెల్లి తల్లి చెల్లి అని నోరారా పిలుచుకుంటారు. ఇక నుంచి పిచ్చి తల్లి అని పిలవాలి కాబోలు.
అంటే ఏంటి, ఐదు వేల బస్తాలు పోయినేనా పిచ్చి చూపులు?
ఆ మంచం మీద ఫోర్స్ తర్వాత ఏ పరిస్థితికి వచ్చిందండి?
ఆ అవమానంతో హార్ట్ అటాక్ వచ్చి వస్తుందేమోనని భయంగా ఉంది. ఆ భీముడు
వాడి పేరు వినపడితే చాలండి, ఈ టైప్ లో జరుగుతూ ఉంటుంది.
కేసు మీరు చూసుకుంటానంటే వాడిని మర్డర్ చేయిస్తా.
వద్దయ్యా, వాడు నీ పెళ్ళాంతో మంచం మీద ఉండటం ఊరు మొత్తం చూసింది. ఇలాంటి సమయంలో వాడిని ఫినిష్ చేస్తే ఊరు ఊరంతా వాడిని నువ్వే చంపించావని సాక్ష్యం చెప్తుంది.
మరి దాన్ని అవమాన భారం నుంచి ఎలాగయ్యా తప్పించడం?
కిందటేడు పురుగు పట్టిందని పత్తి రాలిపోతే గుంటూరు జిల్లా రైతులు చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు, గుర్తుందా?
అవును.
ఆ చేలల్లో జల్లిన మందు అండర్ గ్రౌండ్ లో దాచిపెట్టా, కేసు రాకుండా.
అవును.
మా నూరు పంచాయతీ మీ చేతిలోనే ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? ఆ మందు ఊళ్ళో ఉన్న రైతులు మొత్తానికి బట్వాడా చేయించేయి.
ఆ దెబ్బతో పత్తి రైతులంతా గుండె పగిలి చస్తారు. మావిని గురించి మాట్లాడుకోవడం మానేసి ఆ విషయం గురించే మాట్లాడతారు.
లెగ్స్ పట్టుకుంటాను. చెప్పు భీముడు, నా తల్లి చెల్లిని నువ్వు మాయ చేసి ఎత్తుకెళ్ళావా, లేక నా తల్లి చెల్లి నిన్ను చూసి చిత్తై మమ్మల్ని చెత్త చెత్త చేసిందా?
చూడు బాబు, నిజం చెప్పకపోతే నాకు పాపం, నిజం చెబితే మీ కుటుంబానికి శాపం.
పాపము శాపము.
ఇంకా అర్థం కాలా? బావిలో పూడికి తీసినంత శుభ్రంగా చెబుతాను.
నేను చెప్తాను బుల్లబ్బాయ్.
వస్తున్నాను.
దా దా దా.
చెప్పు.
ఇప్పుడు పంచాయత్ ఆఫీస్ అదే కదా?
ఇప్పుడు అదే.
మీసాల భీముడు ఇటు వెళ్తుంటాడు కదా?
అటే వెళ్తాడు.
మీ అమ్మ అక్కడ కూర్చుని ఉంటది కదా?
అక్కడే కూర్చుంటుంది.
అయ్యి బాబాయ్, నేను చెప్పలేరు బాబాయ్.
చెప్పరా.
పంచాయత్ ఆఫీస్ అదే కదా?
అదే.
మీసాల భీముడు ఇటు వెళ్తుంటాడు కదా?
ఇటే.
మీ అమ్మ అక్కడ కూర్చుని ఉంటది కదా?
అక్కడే కూర్చుంటుంది.
నేను చెప్పలేరు బాబాయ్, నేను చెప్పలేను బాబాయ్.
ఒరేయ్ చెప్పరా.
చెప్తాను. నీకు హార్ట్ అటాక్ లేదు కదా?
లేదు.
నీ కాబోయే చిన్నాన్న, నీ తల్లి చెల్లి ఫస్ట్ నైట్ జరిగింది నా కొట్లోనే బాబోయ్. నా కొట్లోనే బాబోయ్, నా కొట్లోనే.
తల్లి చెల్లి.
బాబోయ్, నువ్వేం బెంగెట్టుకోకు. ఆ పురుగుల మందులు అన్నీ శివరావు గారి మొత్తానికి పంచిపెట్టేశాను. వాళ్ళేమో పత్తి శాల మీద జల్లేశారు. ఈవేళ రేపు పత్తి పూలు అన్ని పటక్ పటకమని రాలిపోతాయి. ఆ విషయం పేపర్లో పడిపోద్ది.
ఊరుకో బావ, నల్లటివన్నీ చిక్ బొమ్మలు కావు, తెల్లటివన్నీ భంచిక్లు కావు.
ఏమిట్రా గొడ్డలు నరుకుతున్నావు?
అయ్యో నాన్న,
ఛీ, ఏడవకుండా చెప్పు.
ఇది పట్టుకో. అయ్యో,
ఏమిట్రా ఈ పిచ్చి వేషాలు?
పిచ్చి వేషాలు కాదు నాన్న, పరశురాముడు ఏం చేశాడు?
తల్లిని చంపాడు.
ఎందులకు?
ఆవిడ శీలం మంచిది కాదని.
నేను కూడా తల్లి చెల్లిని.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అయ్యో పిచ్చి తండ్రి, ఇప్పుడే జాకెట్ల జాకి ఒక అశుభవార్త చెప్పాడు.
ఏమని చెప్పాడురా?
ఆ నల్ల భీముడు నా తల్లి చెల్లిని జాకెట్ల కొట్లో పెట్టి.
ఒరేయ్, నీ అమ్మ కడుపు మాడ. ఈ వార్త బయట ఎవరన్నా విన్నారంటే మనందరం ఆ పురుగుల మందు తాగి చావాలిరా. నోరు మూసుకొని పో.
రే కల్తీ ముందు మూలన పత్తి పువ్వు రాలిపోయిందిరో.
శివాజీ, శివాజీ, మీ మామయ్య చేలో ఊరేసుకుని చచ్చిపోయాడు.
ఆర్తనాదాలా, హాహాకారాలా? చెప్పాను కదంటయ్యా టాకు మారిపోద్దని. ఏంటి, ఎవరు వాళ్ళతో పాటు చచ్చిపోయింది ఎవరయ్యా?
నీ తమ్ముడు. కడసారిగా నీ తోడబుట్టిన వాడి శవాన్ని నీ కంటికి చూపించడానికి తీసుకురాలేదు. హిందూ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం కదా. అన్నవి నువ్వు బ్రతుకుండగా ఆయనకి తలకొరివి నేను పెట్టకూడదు. అందుకే శవాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. నిన్ను మా ఊరికి తీసుకెళ్లొచ్చు, కానీ తలకొరివి పెట్టడానికి మిగిలుండకుండా రైతులు నీ తల తరిగి పెడతారు. ముప్పావలా పేళ్లతో ఎంపీ గారి తమ్ముడి శవాన్ని తగలబెడితే గొప్పే ఉంది, తప్పు కూడా. అందుకే ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకున్న గంధపు చెక్కల సామానంతా ముక్కలు చేసి పేళ్లుగా మార్చి చితిని పేర్చి తగలబెడతా.
హలో, కింద నేనెత్తే పైన పెట్టేబే. పైన వీర శివాజీ దెబ్బ, కింద నల్ల భీముడి దెబ్బ, ఏది బాగుంటదో నువ్వే తేల్చుకోరా నీ అబ్బా.
తీసుకో, అంటించు.
ఒక పక్క రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే బ్యాంకు రుణాలు తెచ్చమని ఎలా నోటీస్ ఇమ్మంటారండి?
ఆ మాట అడగాల్సింది రైతులు, నువ్వు కాదయ్యా.
ఏమైనా నాకు మనసు ఒప్పటం లేదండి.
పోనీ ఎంపీ గారితో ఫోన్ చేయించమంటారా?
వద్దొద్దు, అంతవరకు ఎందుకులేండి.
లేకపోతే ఏమిటండి, రైతులు అక్కడేం ఏడవటం లేదు, డాన్సులు చేస్తున్నారు. మీరు ఇవ్వండి నోటీసులు.
ఎంపీ గారితో చెప్పి నీకు ప్రమోషన్ ఇప్పిస్తానయ్యా. ఎంపీ గారే ఇవ్వమన్నారు ఈ నోటీసు.
మీరేం భయపడకండి, మనందరం కలిసికట్టుగా ఉంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో చూద్దాం.
అలా కాదమ్మా, ఇది న్యాయమని బ్యాంక్ ఆఫీసర్ గారిని అడిగొద్దాం. కాదు అంటే లెఫ్ట్ లో ఎర్ర జెండా ఉంది, రైట్ లో గాంధీ గారు అండుంది, ఉద్యమం చేద్దాం.
Long live! Long live! జీతాలు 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 జీతాలు.
ఈరోజు సమ్మె అండి?
అవును, ఒక్కరోజు సమ్మె, జీతాలు పెంచమని.
మీ జీతం ఎంతండి?
నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయల అంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయల ఆదాయం. ఆ డెబ్బై చాలక సమ్మె చేస్తున్నారా?
మీకేమమ్మా, పల్లెటూళ్ళలో తాత ముత్తాతలు కట్టించిన ఇళ్లలో ఉంటున్నారు. ఇక్కడ మేము నెలకే రెండు వేల రూపాయలు ఇంటి కడుతున్నాం. మీరు మీ దొడ్లో గేదె పాలు పిండుకుని తాగుతున్నారు. ఇక్కడ మేము లీటర్ నీళ్ల పాలు ఎనిమిది రూపాయలు పెట్టుకుంటున్నాం. మీరు మీ పంట పొలాల్లో పండిన కూరగాయలు వండుకుని తింటున్నారు. ఇక్కడ మీ కిలో కూరగాయలు పదహారు రూపాయలు పెట్టుకుంటున్నాం.
మీ ఉద్యోగస్తులు సుఖపట్టం లేదు, మా రైతు కూలీలు సుఖపట్టం లేదు. దయచేసి మా మీద సానుభూతి చూపించండి. మా పోరాటంలో చేయి కలపండి. మా గ్రామానికి వచ్చి జప్తు చేయడం ఆపేయండి.
సారీ, అది మా ఉద్యోగ ధర్మం.
అంటే రుణాలు కట్టకపోతే జప్తు చేస్తారా?
అవసరమైతే పోలీసులతో వస్తాం, అది గవర్నమెంట్ రూల్.
అదే ఖాయమైతే మీరు సాంఘిక బహిష్కరణకు గురవడమో ఖాయమే. పదమ్మా.
ఇదేంటండి బాబు, ప్రతింటికి తాళం వేశారు?
జప్తు చేస్తారని భయపడి ఈ పని చేసి ఉంటారు. నోటీసులు అంటే పదండి.
ఇదేంటి గురు,
అక్కడ బ్యాంక్ వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ గాలి తీసేస్తున్నా.
అమ్మో, గొడవ అయిపోద్దేమో.
ఏంట్రా గొడవ అయ్యేది? ఊరు చివరిన ఏమంటారా?
పోలిమేరా.
అక్కడ ఇస్తా ఫినిషింగ్ టచ్.
బావా, బ్యాంక్ ఆఫీసర్ల జీపు గాలి తీసి పారిపోయారు ఎవరో.
గాలి తీసేశారా? ఏడు మైళ్ళు మనం ఎలా వెళ్ళాలి sir? Seven miles, my god.
ఎలాగెళ్తారో ఏమో.
ఎట్టా వెళ్ళేదేముందిలే, డొంకలో పడి ఏడ్చుకుంటా నడుచుకుంటా ఏడు మైళ్ళు వెళ్తారు.
చెప్పు తీసు కొడతా కొడక, నీ దీర్ఘాలు నువ్వును. మీరేం భయపడకండి, బండి కట్టిస్తా నేను.
అప్పుడు బండి బోల్తా కొట్టిందనుకో, వీళ్ళ కాలు చెయ్యి ఢమాల్, ఉద్యోగాలు ఢిమిల్.
వదిలేండి సార్, ఇదేదో కొత్త టైపు సాంఘిక బహిష్కరణ అనుకుంటా. పదండి వెళ్దాం.
చెత్తున్నా కొడక నిన్ను.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. ఎలాండి, మిగతా ఊరు చివరి మా కత్తిరిగాడు చూసుకుంటాడు.
ఈ ఊరుకో నమస్కారం రా బాబు.
నమస్కారం అండి.
నమస్తే.
ఏంటండి మా ఊరు నుంచి నడిచి వస్తున్నారు?
ఈ ఊరేనా బాబు మంది?
అవునండి.
గొప్పూరు. మీ ఊళ్ళో సాంఘిక బహిష్కారం, టైర్లో గాలి తీసేశారు, వాకింగ్, వాటర్ ప్రాబ్లం.
ఆ ఆ ఆ
గొంతు తడారిపోతుంది.
అయ్యయ్యయ్యయ్యో, గొంతు కారిపోతుందండి, వాటర్ ప్రాబ్లం అండి. ఇగోండి బంగారం లాంటి నీళ్ళండి. తల్లి గోదావరి పొంగి పొర్లిపోతుందండి. ఇది తాగండి.
చిచి అనిలా
ఏంటి చిచ్చి అండి? ఈ నీళ్ళని చిచ్చి అంటారండి. లేత కొబ్బరికాయ నీళ్ళండి బాబు. ఎరా, ఈ నీళ్ళే కదండి వరిసేలోకి వెళ్ళేది, ఈ నీళ్ళు తాగే కదరా వరి మొక్కలు మొలిసేది.
అవునండి, అవునండి, అవునండి,
మరి ఐదునే కదరా మనం బతుకుతున్నా. అవునంటారు కదరా.
అవునండి,
దయచేయండి,
పదండి.
తాగండి, కూర్చోండి. అది కూర్చోండి.
ఇదేంటయ్యా బాబు ఎంత మట్టిగా ఉన్నాయి, తాగొచ్చా?
ఆ చూడరా, మట్టి నీళ్ళు అంటారా? మనం పుట్టింది ఎక్కడ? మట్టిలోనే కదరా.
అవునండి,
మనం చచ్చిపోతారా కలిసిపోయింది మట్టిలోనే కదరా.
అవునండి, అవునండి.
మరి మట్టి నీళ్ళు అంటాడేంట్రా? అవునండి అంటాడు.
మీరు తాగండి, లేకపోతే నాకు వాచిపోద్ది.
ఏమండి ఏమండి, ఏ మాట మాట చెప్పుకోవాలండి. ఓసారి తలకాయ పెరిగి చూడండి.
చిచి చిచి చి, ఏమిటా ఇది?
ఏంటే, ఒకవైపు రైతులు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంటే జీపెక్కి ఫైల్స్ తీసుకొని అప్పులు వసూలు చేసుకోవడానికి వచ్చారంటే అప్పులు వసూలు చేసుకోవడానికి. వెళ్ళండి. అందుకే ఇచ్చాక ఫినిషింగ్ టచ్.